Audio Jungle. Audio Jungle.
బండి ఎవరిదా ఇది?
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, సాధిద్దాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను. రాజీవ్ గాంధీ,
బండి ఎవరిదా ఇది?
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, సాధిద్దాం రాజీవ్ గాంధీ గారి ఆశయాలను.
ఈరోజు రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా చేసిన తుర్కయంజాల్ మున్సిపాలిటీ నుంచి కౌన్సిలర్లు, కార్యకర్తలు, ఎక్స్ సర్పంచులు, ఎక్స్ ఎంపీటీసీలు, మరి అదే రకంగా కార్యకర్తలుగా పనిచేస్తున్న కాంగ్రెస్ సైనికులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాజీవ్ గాంధీ అంటే ఒక కారణ జన్మడు. రాజీవ్ గాంధీ అంటే మహాభారతంలో అభిమన్యులాగా ఆయన. రాజీవ్ గాంధీ నానమ్మ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అమ్మ ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ తాత నెహ్రూ గారు, నెహ్రూ గారు తండ్రి మన మోతీలాల్ నెహ్రూ గారు. మరి వాళ్ళందరూ కూడా దేశం కోసం ఎంతో ధనవంతురాలు, జీవితాలు జీవితాలు త్యాగం చేసి స్వాతంత్రం కోసం వాళ్ళు డబ్బు వెచ్చించి స్వాతంత్రం రావడానికి కారణమైనారు. అదే రకంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరమ్మ కానీ, దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాహుల్ మన రాజీవ్ గాంధీ గారు కానీ, మరి అదే రకంగా వాళ్ళ త్యాగాలు చూసుకుంటే మన ఇంట్లో ఎవరన్నా ఏమన్నా చిన్న ఇబ్బందితో పోతే వద్దు బిడ్డ అక్కడ పోతే మనకి అయిపోతే మన విధంగా ఉంటాం. కాబట్టి మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ నిలిచింది అంటే ఇందిరాగాంధీ ఫ్యామిలీ అందరికి తెలుసో తెలియదు. ఇలా కంప్యూటర్ వచ్చింది అంటే రాజీవ్ గాంధీ గారే ఆ రోజు కంప్యూటర్ యుగాన్ని మనకు ప్రవేశపెట్టిన ఘనత మన రాజీవ్ గాంధీ కాంగ్రెస్ పార్టీ. మరి అట్లాంటి పెద్ద వ్యక్తి మన కోసం, దేశం కోసం, పేద ప్రజల కోసం ఆయన ఇచ్చిన త్యాగాలు గొప్పతలు. అదే రకంగా బడుగు బలహీన వర్గాలు ఆ రోజు మార్గలు అని చిన్న రూపం చూస్తుంటే వాళ్ళు మార్గలు కాదు అర్జునులు అని చెప్పేసి నామకరణం చేసింది కూడా ఇందిరాగాంధీ అని గుర్తు చేస్తున్నారు ఈ సందర్భంగా. అదే రకంగా ఇందిరమ్మ ఇల్లు, కూడు గుడ్డ ఇల్లు అని ఆమె ఎన్నో పథకాలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రాజశేఖర రెడ్డి కంటే ముందు ఎయిటీ వన్ ఎయిటీ టూలో కూడా ఇందిరమ్మ ఇల్లు మేము బాగా చిన్నగున్న తుర్కయంజాల్లో పెద్ద ఇక్కడ పార్క్ లాగా చేసి ఒక కాన్సెప్ట్తోనే ఇందిరమ్మ ఇల్లు నిర్మించడం జరిగింది. నేను కూడా ఒక బలహీన వర్గంలో పనిచేస్తున్నా కాబట్టి తప్పకుండా ఏదైతే బహుజనులందరూ కూడా ఇందిరాగాంధీకి, కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉండి అండదండగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఎప్పుడూ ముందుండి గెలిపించాలని తెలియజేసుకుంటూ చక్కటి అవకాశం ఇచ్చిన ఇక్కడ చేసిన అందరికీ పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
తెప్పియాలి. ఉన్నాయి ఉన్నాయి.
రా సీనన్న, రాజన్న, ఏ ఇక్కడ రావోయ్.
ఈరోజు రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా చేసిన తుర్కయంజాల్ మున్సిపాలిటీ నుంచి కౌన్సిలర్లు, కార్యకర్తలు, ఎక్స్ సర్పంచులు, ఎక్స్ ఎంపీటీసీలు, మరి అదే రకంగా కార్యకర్తలుగా పనిచేస్తున్న కాంగ్రెస్ సైనికులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాజీవ్ గాంధీ అంటే ఒక కారణ జన్మడు. రాజీవ్ గాంధీ అంటే మహాభారతంలో అభిమన్యులాగా ఆయన. రాజీవ్ గాంధీ నానమ్మ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అమ్మ ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ తాత నెహ్రూ గారు, నెహ్రూ గారు తండ్రి మన మోతీలాల్ నెహ్రూ గారు. మరి వాళ్ళందరూ కూడా దేశం కోసం ఎంతో ధనవంతురాళ్ళు, జీతాలు జీవితాలు త్యాగం చేసి స్వాతంత్రం కోసం వాళ్ళు డబ్బు వెచ్చించి స్వాతంత్రం రావడానికి కారణమైనారు. అదే రకంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఇందిరమ్మ కానీ, దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాహుల్ మన రాజీవ్ గాంధీ గారు కానీ, మరి అదే రకంగా వాళ్ళ త్యాగాలు చూసుకుంటే మన ఇంట్లో ఎవరన్నా ఏమన్నా చిన్న ఇబ్బందులు పోతే వద్దు బిడ్డ అక్కడ పోతే మనకు అయిపోతుంది అనే విధంగా ఉంటాం. కాబట్టి మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ నిలిచింది అంటే ఇందిరాగాంధీ ఫ్యామిలీ. అందరికి తెలుసో తెలియదు, ఇలా కంప్యూటర్ వచ్చింది అంటే రాజీవ్ గాంధీ గారే ఆ రోజు కంప్యూటర్ యుగాన్ని మనకు ప్రవేశపెట్టిన ఘనత మన రాజీవ్ గాంధీ కాంగ్రెస్ పార్టీ. మరి అట్లాంటి పెద్ద వ్యక్తి మన కోసం, దేశం కోసం, పేద ప్రజల కోసం ఆయన ఇచ్చిన త్యాగాలు కోకొల్లలు. అదే రకంగా బడుగు బలహీన వర్గాలు ఆ రోజు మాదిగలు అని చిన్న రూపం చూస్తుంటే వాళ్ళు మాదిగలు కాదు హరిజనులు అని చెప్పేసి నామకరణం చేసింది కూడా ఇందిరాగాంధీ అని గుర్తు చేస్తున్నారు ఈ సందర్భంగా. అదే రకంగా ఇందిరమ్మ ఇల్లు, కూడు గుడ్డ ఇల్లు అని ఆమె ఎన్నో పథకాలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రాజశేఖర్ కంటే ముందు ఎయిటీ వన్ ఎయిటీ టూలో కూడా ఇందిరమ్మ ఇల్లు మేము బాగా చిన్నప్పుడు తుర్కయంజాల్లో పెద్ద రెండు వందల పార్కులాగా చేసి ఒక కాన్సెప్ట్తోనే ఇందిరమ్మ ఇల్లు నిర్మించడం జరిగింది. నేను కూడా ఒక బలహీన వర్గంలో పనిచేస్తున్నా కాబట్టి తప్పకుండా ఏదైతే బహుజనులందరూ కూడా ఇందిరాగాంధీకి, కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉండి అండదండగా ఉండి కాంగ్రెస్ పార్టీని ఎప్పుడూ ముందుండి గెలిపించాలని తెలియజేసుకుంటూ చక్కటి అవకాశం ఇచ్చిన ఇక్కడ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.